నమస్తే అండి, పద్మమ్మ ఛానల్కి స్వాగతం. అందరు బాగున్నారా? ఈరోజు అట్లాంటాలోని రైతు బజార్ని చూద్దామని వచ్చాము. అంటే ఫార్మర్స్ మార్కెట్ అంటారు. మన ఇండియాలోలానే ఇక్కడ రైతుల నుండి డైరెక్ట్గా సరుకు తీసుకొచ్చి ఇక్కడ ఒకే దగ్గర అమ్ముతుంటారు అన్నమాట. ఇది చాలా పెద్దదండి, చూద్దాం రండి. నాకైతే బీన్స్ బాగా నచ్చినాయండి. బీన్స్ ఇన్ మన ఇండియాలో కొంచెం ఫ్రెష్గా ఉండవు ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా. ఇక్కడ చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. బీన్స్లో ఎన్ని రకాలో అన్ని రకాలు ఉన్నాయి ఒకే దగ్గర. ఇవి పచ్చి బఠానీలు, మనం వంకాయ బఠానీ అలా వండుకుంటాం కదా, ఆ బఠానీ మాట. చాలా బాగుంది బఠానీ కూడా ఫ్రెష్గా. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మీకు ఒకే ఐటెంలో పది రకాలు ఉన్నాయి, అవి చూడండి జాగ్రత్తగా. మష్రూమ్స్లో పది రకాలు ఉన్నాయండి. మనకు తెలుసు ఒక మష్రూమే మాకు తెలుసు, బటన్ మష్రూమ్ అని. ఇక్కడ చూడండి పది రకాలు ఉన్నాయి. అలానే మిర్చిలో కూడా మిర్చిలో కూడా అన్నీ పది రకాలు ఉన్నాయి వెరైటీస్. తర్వాత క్యాప్సికమ్ కూడా ఆరు రంగులు ఉన్నాయండి క్యాప్సికమ్ కూడా చూడండి.
ఇవన్నీ ఫ్రూట్స్ అండి. యాపిల్స్లో రకాలు, మ్యాంగోస్ కూడా ఉన్నాయండి ఇక్కడ. మ్యాంగోస్లో కూడా రకరకాలు ఉన్నాయి. మరి తీపి ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఇవి టమాటాలు అండి. టమాటాలు అయితే అసలు గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఎన్ని రకాల టమాటాలు. నాకైతే టమాటాలను చూస్తే అదే ఫోటో కూడా దిగాను నేను. చూడండి గుత్తులు, ఎన్ని రకాల టమాటాలు. ఇవి ఆనియన్స్. ఆనియన్స్ బాగా రేట్ చాలా తేడా ఉందని మా వాళ్ళ ఆనియన్స్ బ్యాగే వేసేసుకున్నారు. ఆర్గానిక్ ఆనియన్స్ కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. ఉండే అన్నిట్లో కూడా ఆర్గానిక్ చాలా ఉన్నాయి ఐటమ్స్ మొత్తం. కొన్ని ఆర్గానిక్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఆర్గానిక్ మష్రూమ్స్ అని, ఆర్గానిక్ ఆనియన్స్ అని, అలాగే స్పైసెస్ కూడా ఆర్గానిక్ ఉన్నాయి ఇక్కడ మనం చూసుకోవచ్చు. మామూలు ఇండియన్ స్టోర్స్ కన్నా ఇక్కడ చాలా తక్కువ ఉందని చెప్పారు. బ్యాగ్ వేసుకున్నారు వీళ్ళు. ఇవి అన్ని దేశాల బ్రెడ్స్ అండి. బ్రెడ్స్లో ఎన్ని రకాలు అన్నీ ఉన్నాయి. ఆర్ అలాగే ఫ్రూట్స్లో ఆరెంజెస్, ఇవి ఆరెంజెస్లో పది రకాలు ఉన్నాయి. నిమ్మకాయల్లో పది రకాలు, దబ్బకాయలు, ద్రాక్షలో రకాలు, ఇవన్నీ ఫ్రూట్స్ ఐటమ్ మొత్తం. అటు పక్కనే ఫిష్ మార్కెట్ ఉంది, మనం అటువైపు పోలేదు. ఇది ఫ్రూట్స్. ఫ్రూట్స్ దగ్గర ఎదురుగానే ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఫ్లవర్స్ మార్కెట్ ఇది. ఫ్లవర్స్ అండి ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్లవర్స్ కూడా. తర్వాత ఇవన్నీ కేక్స్, పిల్లలకి రకరకాల అన్ని దేశాల కేక్స్ అండి ఇవి. కేక్స్ కూడా రకరకాలు చాలా ఉన్నాయి. ఇది ఫిష్ మార్కెట్, మనం అటువైపు పోలేదు. ఇదండి మా ఫార్మర్స్ మార్కెట్ విజిటింగ్. తర్వాత ఇంకా వచ్చేటప్పుడు ఇండియన్ రెస్టారెంట్లో పిజ్జా ఒకటి తిని ఇంకా వచ్చేసాము. ఆ రోజు ఉమెన్స్ డే అని పిల్లలకి. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Padmamma ఛానల్కి వాచ్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. బాయ్ అండి.